నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం నందు నేడు కౌన్సిల్ సమావేశం ప్రారంభాన్ని పలు వార్డు కౌన్సిలర్లు అడ్డుకున్నారు. మున్సిపల్ అభివృద్ధిలో భాగంగా ఇప్పటి వరకు వేసిన సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, త్రాగునీటి పైప్ లైన్లు, వీధి లైట్లు, ఫోర్ లైన్ రోడ్డు వంటి పనులలో నాణ్యత లేదని ఎన్నిసార్లు గతంలో కౌన్సిల్ సమావేశంలో చర్చించినా ఫలితం లేకపోవడంతో అధికారులు కాంట్రాక్టర్లు కుమ్మక్కు అయ్యి కోట్ల రూపాయల వెంకటగిరి ప్రజాధనాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని, అంతేకాకుండా శ్రీ పోలేరమ్మ జాతరలో చేసిన దానికంటే ఎక్కువ ఖర్చులు లెక్కలు చూపారని వీటి లెక్కలు తెలపాలన్నారు. ఇప్పటి వరకు పట్టణంలో నాసిరకం పనులు చేసిన ఏ వన్ కాంట్రాక్ట్ పనితీరుతో పాటు మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వ్యవహార అనుచిత వాక్యాలను తీవ్రంగా ఖండిస్తూ నేడు అత్యవసర సమావేశానికి హాజరైన కౌన్సిలర్లు సమావేశాన్ని బాయ్కాట్ చేశారు. నేడు జరగని మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ఎక్స్క్లూజివ్ మీకోసం.
రావాల్సిందే, ఆవుల గోపాల్ రావాల్సిందే, వెంకటాద్రి నాయుడు రావాల్సిందే. వీళ్ళు ముగ్గురిని పిలిపించిన తర్వాత మీరు బడ్జెట్ స్టార్ట్ చేయండి. చేయకపోతే మాత్రం మేము ఒప్పుకున్న సమస్యలే ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాం. ఎవరు మానవులో కానీ అసలు అతను పనిచేస్తున్నాడా లేదంటే వేరే వాళ్ళ దగ్గర పని చేపిస్తున్నారా చెప్పండి సార్ మీ సమాధానం. అమానంలో కానీ రావాల్సిందే ఈరోజు ఖచ్చితంగా. మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టమని చెప్పాం, చైర్పర్సన్ గారికి చెప్పాం. ఏమ్మా చెప్పామా లేదా? మీరు ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు? మీకు కాంట్రాక్ట్ల పైన అంత మీద అభిమానం ఏంది మీకు? మీరు ఎందుకు పని చేపించడం లేదు? మొన్న చెప్తే హదాయి తుఫాన్ అన్నారు, అంత ముందు చెప్తే హుత్లీ తుఫాన్ అన్నారు. ఈసారి వచ్చే తుఫాన్ కోసం వెయిట్ చేస్తారు జనాభా. వరదరాజస్వామి గుడి కాడ మీరు పని చేసిన దానివల్ల ఈరోజు మూసేశారు కాలువని. ఎవరు అసలు అమానకాను అతను పని చేయని దానివల్ల మళ్ళీ మీరు పదిహేడు కోట్లు ఎట్లా శాంక్షన్ చేయించారన్న కౌన్సిల్ మీటింగ్లో పిలిపిండి అతన్ని. మీకు కూడా చెప్పా లైటింగ్ది ఎన్నో రోజులు మీకు చెప్పా. ఒక లైట్ వేయించుకోవాలంటే డిఈ గారి స్థాయిలో మేము చెప్పాలి. వచ్చా కౌన్సిలరా దాన్ని చేపించారా ఇప్పటి వరకు? వాళ్ళిద్దరిని పిలిపించిన తర్వాత మళ్ళీ మీరు స్టార్ట్ చేయండి. మొన్న ఇరవై లక్షలు వర్క్ ఇచ్చారు మీరు ప్రతి కౌన్సిలర్కి నామినేషన్ వర్క్. ఎన్ని రోజులు చేశారు వర్క్? నా వార్డులో ఎన్ని రోజులు చేశాడు కాంట్రాక్టర్ వర్క్?
త్వరగా చేశాడు.
ఎన్ని రోజులు
అదే టెన్ డేస్లో అయిపోయింది వర్క్.
కదా?
అవునవును.
ముప్పై ఐదు లక్షలు ఇచ్చిన వ్యక్తికి ఒకటిన్నర సంవత్సరం పట్టిందా? ఇంకా చేయలేక ఇన్కంప్లీటెడ్ వర్క్ అది
ఇప్పుడు అతనికి నోటీస్ ఇచ్చాము.
సార్. ఎవరికి
ఎవరు అమానుల్లా అనేది మేము మీ వార్డులో చేయలేదని నోటీస్ ఇచ్చాము.
ఇచ్చి ఏమి ఇచ్చారు? ఏమి ఇచ్చారు ఎక్స్ప్లెనేషన్?
నోట్ బ్లాక్ లిస్ట్లో పెట్టేదానికి మాకు అధికారం లేదండి. బ్లాక్ మేము నోటీస్ ఇచ్చాము.
ఇప్పుడు ఏం చేయమంటారు? ఇప్పుడు మీరు పని చేయని దానివల్ల నేను నష్టపోయాను నా వార్డు ప్రజలు.
మేమేం చేస్తామంటే లిక్విడేట్ డ్యామేజ్.
ఇప్పుడు సార్ ఒకటే మాట, అదే పని కానీ చేయకుండా ఉంటుంటే నేను ఇంకోసారి పెట్టుకుని ఉంటుంది కదా. ఇప్పుడు ఐదో వార్డులో అరవై లక్షలు పెట్టారు, అరవై లక్షల వరకు అయిపోయింది కదా. ఇప్పుడు అదే విధంగా పెండింగ్ కానీ పెట్టుంటే నేను ఇంకొకరికి ఇచ్చుంటాను కదా. ఏమ్మా ఇచ్చుంటానా?
గతంలో సార్ మీకు చేసేదానికి అధికారం లేదంటున్నారు.
మీరు ఎందుకు సార్ కాంట్రాక్టర్లు ఎందుకు చేస్తారు అసలు?
గతంలో ఒక కౌన్సిలర్ హస్బెండ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టిన దాఖలా ఇదే మున్సిపాలిటీకి ఉంది, ఉందా లేదా? గోపి అనే అతన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి దాదాపు అతను వర్క్ చేయకుండా ఎనిమిది నెలలు ఆపిన తర్వాత సంవత్సరంలో మళ్ళీ దాన్ని ఇచ్చేశారు.
ఎనిమిదో వార్డు కౌన్సిలర్ భర్తని బ్లాక్ లిస్ట్ ఎట్ట పెట్టారు అంటే కౌన్సిలర్ భర్తను మాత్రం బ్లాక్ లిస్ట్లో పెట్టేదానికి అవకాశం ఉంది, బయట వాళ్ళకి లేదా?
అది దాన్ని ఒకసారి మీరు దాన్ని ఒకసారి ఏ రకంగా బ్లాక్ లిస్ట్లో పెట్టారు అనేది ముందు బయట తీయండి అసలు దాన్ని. ఇప్పుడు అదే రకంగా కౌన్సిలర్ ఆమోదం చేసి ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టకూడదు?
అసలు పని చేయని వ్యక్తిని మీరు పదిహేడు కోట్లు కట్టి పిలుస్తారు మళ్ళా.
ఇప్పుడు నో
అంటే ఇక్కడ అతనికి లోకల్ అతనికి ఒక న్యాయము, బయట నుంచి వచ్చిన అతనికి ఒక న్యాయమా? వర్క్ చేయని అతనికి ఒక రకంగా ఉంటుంది, వర్క్ చేసేవాడికి ఒక రకంగా ఉంటుందా?
మీరు పిలిపిండి అసలు.
ముప్పై లక్షల రూపాయలు తీసుకున్న ప్యాకేజ్ అతనికి ఒకటిన్నర సంవత్సరం పడితే ఇరవై లక్షల రూపాయలు తీసుకున్న నామినేటెడ్ వర్క్కి ఐదో పది రోజుల్లో చేసేస్తా ఉన్నారు.
సార్, ఇప్పుడు లిక్విడేటెడ్ డ్యామేజెస్ అని ఉంటాయి. లక్షకి యాభై రూపాయలు లెక్కన కోడల్ ప్రకారం ఇప్పుడు డిలే ఆఫ్ వర్క్ ఉంటుంది కదా, ఏదైనా మధ్యలో విపత్తులు కానీ జరిగితే ప్రాబ్లం ఉండదు, ఇస్తాము, ఎక్స్టెన్షన్ టైం ఇస్తాము. లేని సమయంలో లక్షకి రోజుకి యాభై రూపాయలు లెక్కన
సార్ ఇక్కడ ఏం జాతీయ విపత్తి ఏం జరగలే. రెండు వేల పదిహేనులో వచ్చింది కానీ ఏ తుఫాను, దాని తర్వాత ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది.
కోడల్
ఇప్పుడు ఎటువంటి చిన్న వర్షం పడి కూడా ఏమి రోడ్డు డ్యామేజ్ కాలేదు, ఆగిపోలేదు వర్కులు. మీరు ఆ మాట మాత్రం చెప్పకండి. ఇంకా ఆయన ఇన్ని రోజులు మీరు ఇచ్చేస్తారంటే ఏంది అంటే మీరు ఇద్దరు కలుసుకొని లెక్కలు చూసుకునేదానికి ఎవడెవడు ఎంత వర్క్ వర్కులు చేశారా, మీరు ఎంబుక్ రికార్డ్ చేసుకొని చూసుకునేదానికి లెక్కలు చూసుకునేదానికి మీరు కూర్చోండి. వర్కులు చేపిరా డి గారు కానీ కమిషనర్ గారు కానీ కూర్చొని ఎంబుక్లు ఎంత అయ్యాయి, ఎంత వస్తుంది, ఎంత పర్సంటేజ్ వస్తుంది కూర్చుని దానిక వర్కులు చేపిరా. ఈ రోజు ఎన్ని రోజులు అవుతున్నది? ఈరోజు శానిటేషన్ శానిటేషన్ ఆగిపోయి దాదాపు నలభై నాలుగు మందితో ఈరోజు లీవ్ తీసుకొని పెట్టిన దానివల్ల ఎంత డ్యామేజ్ జరుగుతున్నది? మీ గతం నుంచి ఎన్నిసార్లు చెప్తాను, అయ్యా ఈ రకంగా ఇబ్బందులు జరుగుతున్నాయి, మీరు చూసుకోవడానికి మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు దాన్ని?
ఇరవై నాలుగు ఇరవై ఐదో వార్డులో అమోనల అతను వర్కులు చేస్తున్నాడు, ఇరవై నాలుగులో చేస్తున్నాడు.
సార్ ఒక్క ఇరవై నాలుగు ఇరవై ఐదు అని కాదు
సార్ ఇప్పుడు అమానుల్లా అనే అతను thirty five lakh work stop చేసేసారు, చేయలేదు. మీరు చాలాసార్లు అతనికి నోటీస్ ఇచ్చారు. అతని ఎక్స్ప్లెనేషన్ కౌన్సిలర్స్ అడుగుతున్నారు. అతను ఎవరు అనేది ఈవెన్ నేను కూడా అతను ఇంతవరకు చూడలే. ఎమ్మెల్యే గారు నేను చేయిస్తున్నాం చేయిస్తున్నాము, మేము తీసుకొచ్చాము వర్కర్లు, పెద్ద వర్కర్లు కాబట్టి అంటే మేము కూడా ఇంతవరకు అతన్ని చూడలే. మొన్న పదిహేడు కోట్లు కూడా యాక్సెప్ట్ చేసాం. పదిహేడు కోట్లు కూడా యాక్సెప్ట్ చేయడంలో ఉద్దేశము మీ ఆంతర్యం ఏంటంటే అతని దగ్గర నేను చేయిస్తాను మేడం, అతన్ని పిలిపిస్తానని అన్నారు. మీరు అదేదో జరుగుతుంది, స్టార్ట్ చేసాము, ఒక్కొక్కరు వర్క్ జరుగుతుంది అని చెప్పారు.
అవును మేడం,
ఇరవై రెండులో వర్క్ జరుగుతుందని చెప్పారా లేదా? మీరు మేడం కాలువ చూపించాను, అతని దాంతో లేదైనా చేస్తానన్నాడు అని చెప్పారా లేదా?
అవును మేడం. ఇరవై నాలుగులో మేడం,
మీరు వర్క్ జరుగుతుందంటే మేము ఆ రోజు ఏం మాట్లాడలేదు.
ఇరవై నాలుగులో కదా మేడం, ఇరవై నాలుగు.
అతను మళ్ళా వచ్చాడు ఆ వర్క్ కాంట్రాక్టర్ అన్నారా లేదా? మీరు అతను మళ్ళా
ఎస్ మేడం, చెప్పాను.
చైర్పర్సన్ గారు సార్ మేడం దానికి సొల్యూషన్ ఏం చెప్పారు తెలుసా?
పిలిపించి చేయిస్తామన్నారు.
మార్చిలో ఉగాది వస్తే, పోయిన మార్చిలో ఉగాది వస్తే స్వయంగా ఎమ్మెల్యే గారు ఉగాది అని కూడా చూడకుండా నన్ను బ్లేమ్ చేశారు. ఏమని, నువ్వు ఆపుతాను అంట వర్క్ అని. సరే ఈ రోజు ఎవరు ఆపారు? నేనవుతా ఆ రోజు వర్క్ ఆపలా, కేవలం బూడిదలాగా డస్ట్ ఉంటే ఆ డస్ట్ మాత్రం మీరు చేయండి అని స్వయంగా డిఈ గారికి చెప్పా. డిఈ గారికి పోయి స్వయంగా ఆపారు. దానిపైన మళ్ళీ కాంట్రాక్టర్ వచ్చి మా పైన చెప్పడం ఏంది?
సార్, కాదమ్మా, ఆయన మనం ఆయన ఏమన్నా నేషనల్ ఫిగరు అందగాడైతే ఆయన మనం చూడాలి, మనకేం అవసరము?
అసలు వర్క్ జరిగిన దానికి పది రోడ్డు ఏంది?
కనీసం వాడు చూసారా? వాడు వాడు పిలిపించుకున్నప్పుడు వాడు చూసి వాడు మాట్లాడారా? వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎందుకు చేయలేదు పని?
వర్కులు చేయని వాళ్ళకి ఎందుకు వేయడమా? ఈరోజు నేను నష్టపోయాను కదా.
మనం చూడలేదు, బాగానే ఉంది. కౌన్సిలర్ చూడలేదు, చైర్మన్ చూడలేదు, వైస్ చైర్మన్ చూడలేదు. మనం ఆయన చూడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే ఆయన ఆన్లైన్లో వేసుకున్నాడు, ఆయన డేటా అంతా కరెక్ట్గా ఉంది కాబట్టి ఆయన వేసుకున్నాడు, బాగుంది. అధికారులు మీరు చూసి ఆయన దగ్గర ఎందుకు పని చేయించలేకపోయారు?
ఏం చెప్తున్నారు?
ఇన్ని వర్కులు జరిగాయి, మీరు ఎందుకు చూసి పని పని చేయించలేకపోయారు?
ఏం చెప్తున్నారు? వర్క్ ఆగిపోయిన దానికి కారణం ఏం చెప్తున్నారా?
మేము చూడలేకపోయాము, చూడలేదు, మాకు వద్దు, ఆయన చూడపల్లా.
ఇప్పుడు మీరు నోటీస్ ఇచ్చారు కదా,
నోటీస్ ఇస్తే తెప్పిస్తాం మేడం. నోటీస్ కూడా ఇచ్చాము. రెండు నోటీసులు ఇచ్చిన తర్వాత
నోటీస్ ఎందుకమ్మా ఇంకా?
ఏం చెప్పాడు?
ఇదే లాస్ట్ కౌన్సిల్.
అతను ఎల్లి అతను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు మేడం.
ఈ కౌన్సిల్ అవుతుందా లేదంటే రేపు కౌన్సిల్తో అయిపోతాం.
సెకండ్ నోటీస్ ఇస్తే
మా కౌన్సిల్ లాస్ట్లో ఎవరు చేశారు
ఆయన సల్మాన్ ఖాన్ మాదిరి
ఈ one E one E one E one E one
తెలుసా? ఏం మొత్తం చేసిన షాడో నాయకులు బయట రారు. వచ్చేది only municipal chairperson, vice chairman, కౌన్సిలర్లు ఈ విధంగా నాసిక పనులు చేశారని చెప్తారు. మీకు ఐడియా ఉందో లేదో మాకు తెలియదు. ఐదో వార్డు చేశాడు ఆయన పెంచిన నాయుడు, మళ్ళీ ఆయనకు వర్క్ ఇచ్చి మళ్ళీ షాప్లో ఆఫీసులో కూర్చొని పెడతారు.
రెండు నోటీసులు ఇచ్చారు. థర్డ్ నోటీస్ మామూలుగా త్రీ మంత్స్ వరకు అతనికి నోటీస్ ఇస్తారు. ఇప్పుడు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సార్ నోటీస్ ఇచ్చి ఫర్దర్ వర్క్ చేయాలంటే నువ్వు అది కంప్లీట్ చేస్తేనే దీనికి అగ్రిమెంట్ చేస్తాం మేము. ఇప్పుడు వాడికి అన్ని కోట్లలో ముప్పై ఐదు లక్షలు ఎక్కువ కాకపోవచ్చు, ఆ వార్డులో ఆ ప్రజలకి ఆ ముప్పై ఐదు లక్షల వరకే కావాల్సి వస్తుంది.
నువ్వు అడిగి ఉపయోగం ఆ మాట మాట్లాడబాక, నువ్వు అడిగి ఉపయోగం చెప్పి పోలీసు పని దేనికి?
వాడికి పదహారు కోట్లలో ముప్పై ఐదు లక్షలు ఎక్కువ కాకపోవచ్చు, కానీ ఆ వార్డులో ఉండే వాళ్ళకి ఆ వర్కే ఎక్కువ.
రాని రాడా నెల్లూరు ఎంతసేపు వస్తాడు?
ఇప్పుడు అక్కడ ఉండే ప్రజలకి మనం రెస్పాన్సిబుల్.
ఎనిమిది తొమ్మిది గంటలు అయినాయి. ఏం చేస్తాడు ఆయన?
మీరే ఎందుకు రెస్పాన్స్ చేస్తారు?
మాత్రం చేసేదానికి వీలు కాదు వీళ్ళకి.
అతను వచ్చి చెప్పండి, ఎందుకు ఏం యాక్షన్ తీసుకుంటారో చెప్పండి.
కౌన్సిలర్ భర్త చేసేదానికి మాత్రం వీలు అవుతాయి. బ్లాక్ లిస్టులా
అతని మీద
అంటే కౌన్సిలర్ ఎంత విలువ ఉండదు ఏడా.
ఏం యాక్షన్ తీసుకోగలరు? అసలు అతను చేయకుండా ఉండేదానికి రీజన్ ఏంటి?
మళ్ళీ అది కాకుండా మళ్ళీ పదిహేడు కోట్లు ఇచ్చి ఆయన ఆయన పేరుతోనే.
ఇప్పుడు అసలు మా ఆవేదన ఏంటంటే, దాదాపు అసలు మీరు ఏ రకంగా పెట్టారో తెలియదు. ఎస్టీ ఎస్టీ నిధులు ఏది ఇరవై లక్షలు పెట్టారు మామూలుగా, ఏడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రౌండ్. ఆ రోజు పెట్టిన రోజు మీరు అసలు ఏ బేసిక్ మీద పెట్టారో కూడా ఎవరు తెలియదు, అధికారులు పెట్టేశారు. కనీసం దాంట్లో మూడు లక్షల రూపాయలు పనిచేసి పదిహేడు లక్షల రూపాయలు వెనక్కిపోయింది. నేను దాంట్లో వేరే నిధులతో పెట్టుకోండు కదా, అది ఎస్సీ ఎస్టీ కానీ రాకుండా కానీ ఉంటే, దానికి ఎలిజిబుల్ కాకుండా ఉంటే కాలం అని చెప్పి ఆపేశారు దాన్ని. అదే కానీ రోడ్డు కానీ కానీ ఉంటే వేసేస్తుంటారు.
ఎలిజిబుల్ లేకుండా పెట్టలేదు, ఎలిజిబుల్ తోటే పెట్టాం. ఎలిజిబుల్ అనే దానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే అక్కడ చర్చ్ ఉంది, ఎస్సీలు వాళ్ళంతా పూజించుకునే వాళ్ళ దేవాలయం ఉంది అక్కడ.
ఉంది
చర్చ్ చర్చ్ ముందుగా పోయే కాలవ, అందులో ఎస్సీలు ఇల్లులు కూడా ఉన్నాయి అక్కడ. అందుకనే ఆ బేస్ మీదే పెట్టాం.
పెట్టాము.
మనం తప్పుగా ఎప్పుడూ పెట్టలా, మనం పెట్టింది దానికి అవసరము,
దాన్ని ఎందుకు దాన్ని ఎందుకు చెప్పలేకపోయారు వీళ్ళు? దాన్ని దాని దాని కాంట్రాక్టర్ కూడా వాడే, దాని కాంట్రాక్టర్ కూడా అతనే.
దానికి అవసరం పెట్టింది, అది తప్పని ఎవరు బ్లేమ్ చేసేదానికి లేదు.
అతను ఎందుకు చేయలేకపోయాడు? నేను మీ గురించి పదిహేడు లక్షల రూపాయలు నష్టపోయా వర్క్ చేసుకోలేక. వచ్చేదే జనరల్ వార్డుకి అంతంత మాత్రం ఉంటే నిధులు, దాంట్లో నేను వర్క్ చేయించుకోలేకపోతే నేను ఎంత అసమర్థుడిని?
ఇది వాళ్ళ దేవాలయం, దానికని చర్చ్ ముందు పెట్టాం. మేమేమి చూడకుండా అన్యాయంగా అక్రమంగా పదహారో వార్డుకి నిధులు పెట్టాం.
మా పదిహేడు పదిహేడు లక్షలు అనే దానికి కూడా అధికారుల దగ్గర ఏమైనా ఉందా? ఏ రకంగా ఆపినాము?
నేను రాకముందే జరిగింది అదే మేడం, తెలియదు మేడం, నేను రాకముందే జరిగింది.
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర డ్రైన్. ఏఈలు ఉన్నారు కదా సార్, అప్పుడు ఇప్పుడు ఉండే ఏఈలే కదా ఉన్నారు, పిలవండి ఏఈని అడగండి. ఏం ఏఈలు ఒక్కరు కూడా రాలేదా?
సార్ దయ ఉంచి ఆ పద ఆ దీంట్లో ఆ సీట్లో కూర్చున్నప్పుడు మీరు మాకు తెలియదు రాదు గీదు అనే మాట చెప్పకూడదు.
ఆ సబ్జెక్ట్
మీకు ప్రభుత్వ పరంగా ఇచ్చిన వృత్తి ఉద్యోగం, మమ్మల్ని ఏ రకంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకుంటారో, మేము ఏ రకంగా ప్రజలకు సమాధానం చెప్పాలో మీరు ఈ ముప్పై సంవత్సరాలు మీరు చెప్పాల్సిందే.
ఆఫీస్ అంటే అట్ట కాదు సార్,
మాకు తెలియదు, మా ముందోడు చేసిపోయాడు, ఆ తర్వాత వాడు వచ్చాడు, ఈ మాటలే మాట్లాడకూడదు.
అంటే సబ్జెక్ట్
మీరు మీకు ముందోడు చేసిన తర్వాత మీ పర్సంటేజ్ కన్నా మీరు తీసుకోకుండా ఉన్నారా?
అట్ట కాదండి,
దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు వేరే కమిషనర్ తెచ్చాడు, వేరే టీఈలు తెచ్చారు, మీకేమైనా తీసుకోకుండా ఉన్నారా మీ ఆఫీస్ ఖర్చులు?
అట్ట కాదండి, సబ్జెక్టు దానికి సంబంధం
ఒక్కటే ఒకటే ఏదైనా ఉండాల్సిందే పైనుంచి కిందాక. మా ముందు వాళ్ళు చేసిపోయారులే, వాళ్ళకి బిల్లులు అయిపోయారు, వాళ్ళు చేసిపోయారు, వాళ్ళకి ఈనంటే మేము తీసుకోకుండా ఉంటారు. మీరు ప్రాసెస్ అనేది ప్రాసెస్ ఆన్ గోయింగ్ అంతే.
ఆ సబ్జెక్టు మనకు తెలియదు కదా.
మీకు ఒక ఉద్యోగం ఇచ్చిన తర్వాత మీరు రెస్పాన్సిబిలిటీ.
వేస్తారా? ఆదాయం తగ్గించేమని వేస్తారా? ఒక వర్క్ లక్ష రూపాయలు ఉంది, మీరు లక్ష పదమూడు వేలకి వేస్తారా, తొంభై వేలకి వేస్తారా?
లక్ష రూపాయల వర్క్లో fourteen percent contract benefit with inbuilt ఉంటుంది. అది ఫోర్టీన్ పర్సెంట్ కాంట్రాక్ట్ బెనిఫిట్ మన నామ్స్లోనే పైకి వస్తుంది.
ఎంత ఉందమ్మా? ఉంది కదా. దానికి గత సమావేశంలో నేనైతే సరిగా అబ్జర్వ్ చేయాల, మా కౌన్సిల్ కూడా సరిగా అబ్జర్వ్ చేయాల. ఎక్సెస్ ఫోర్ పర్సెంట్ ఎక్సెస్ అంటే దాదాపు నలభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిది లక్షల దాకా మన గవర్నమెంట్కి నష్టం చేకూర్చాం. ప్లస్ మళ్ళీ అదనంగా వాళ్ళ కానీ లెస్ చేస్తే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ మళ్ళీ లెస్ చేసి ఉంటారు, అదొక యాభై లక్షలు. అంటే పోయినసారి కౌన్సిల్ సమావేశంలో అధికారులు కానీ కౌన్సిల్ కానీ కోటి రూపాయలు మనం నష్టం చేయించాం. దీనికోసం మనం నష్టం చేయించేదానికి కౌన్సిల్ పెట్టుకుంటున్నామా? కాంట్రాక్టర్లు ఆదాయం చేకూర్చేదానికి కౌన్సిల్ పెట్టుకుంటున్నామా? మాకైతే అర్థం కావడం లే. ఒక ఆయన వచ్చాడు నా దగ్గర వర్క్, ఎక్కడ వర్క్ తెలియదు ఆయనకి. నా దాంట్లో ఆయన వచ్చి వర్క్ చూపిమన్నాడు నిన్న. ఆయన వర్క్ చూడకుండానే ఫోర్ పర్సెంట్ ఎక్స్ట్రా వేసాడు. అంటే వర్క్ చూడకుండానే ఆయన ఫోర్ పర్సెంట్ ఎక్స్ట్రా వేసాడా? ఎంతమంది వేశారు సార్ దానికి?
దేనికి ఏమన్నా
ప్యాకేజీలో ఎంతమంది వేశారు?
Seventh package, seventh package.
madam, ఈ ఎక్సెస్ అనేది DE లెవెల్లోనూ ఎస్సీ గారు అప్రూవ్ చేశారు మేడం. చూ పెట్టాం కదా మన కౌన్సిల్లో.
ఎస్సీ గారు అప్రూవ్ చేశారు, వాళ్ళు కాదు మేము అడిగేది. సమాధానం చెప్పాల్సింది మీరు, మాకు మీరే చెప్పండి. మీరు కావాలంటే మీ ఎస్సీకో ఈఈకో అడగండి. మీరు
అప్రూవ్ చేసేది మేము కాదు సార్, కౌన్సిల్ అప్రూవ్ చేశారు. మన కౌన్సిల్లో పెట్టాం కదా సబ్జెక్టు,
కౌన్సిల్ని మాయ మాటలు చెప్పించేశారు సార్. ఎవరు చెప్పారు చెప్పండి? ఇంతమంది కౌన్సిలర్లు ఉన్నారు, ఎవరు చెప్పారు? ఒక పేపర్లో రాశారు సార్, ఒకే పేపర్లో రాశారు, మీది తప్పు కాదు వాళ్ళది తప్పు కాదు, మొత్తం కౌన్సిల్ తినేస్తానని రాశారు.
అప్రూవ్ చేశారు. మేము వర్క్.
కౌన్సిల్కి ఎవరికి రూపాయి కూడా వాళ్ళు ఇక్కడ దాదాపు యాభై లక్షలు నష్టపోయిందని చెప్పేసి రాశారు గత సమావేశంలో. యాభై లక్షలు కాదు పాపం, ఆ విలేకరి తెలియదేమో, అదనంగా ఇంకొక యాభై లక్షలు కూడా నష్టపోయారు.
ఉండే వర్కే చూడకుండా ఎట్టేస్తాడు అసలు ఫోర్ పర్సెంట్ ఎక్స్ట్రా? అదేమంటే కౌన్సిల్లో డబ్బులు ఇస్తున్నారు. ఎవరు ఇస్తున్నారు డబ్బులు?
అమానంలో కానిస్తున్నాడా?
అమానంలో కానీ మేమే చూడాలి. చైర్పర్సన్ చూసినా మా తెలీదు, మేమైతే చూడాలా, మీరైతే చూసారేమో. అసలు ఎవరు అమానం లాగానో
అమానంలో కానీ అతను వచ్చి ఏమైనా ఇస్తున్నాడా? టెండర్ వేసినైనా?
అలావుద్దీన్ అద్భుత దెబ్బ లాగానే ఉన్నాడు అతని పరిస్థితి. బిల్లు టైంకి రావడం, బిల్లు డబ్బులు సంతకాలు పెట్టుకోవడం, పోవడం. పిలిపిండి అతన్ని, ఎందుకు పని చేయలేదు? ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇచ్చాడు? ఒకటిన్నర సంవత్సరం నుంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అయినా పని చేయని దానికే పని చేయని దానికి మళ్ళీ మీరు ఎట్లా అప్రూవ్ చేస్తారు? మీరు ఎస్సీకి చెప్పాలి, సార్ ఈ విధంగా ఫోర్ పర్సెంట్ ఎక్స్ట్రా చేస్తాడు, ఆల్రెడీ అతను పని చేయలేదని సరే. మీరు ఇంతకుముందు చెప్పారు మా చేతిలో లేదని. మా కౌన్సిల్ భర్త గారు చేశారు గోపి గారు, ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టారు గతంలో ఉన్న కమిషనరు. ఎట్ట పెట్టారు? తీయండి అది రికార్డు తీయండి. అంటే కౌన్సిల్లో చేసుకున్న పాపం అదే, వాళ్ళ భర్తలు పనులు చేసుకోకూడదా? బయట వాళ్ళు చేసి వాళ్ళ ఆధార కొడతారు, మేము నోరు చూసుకుని చూస్తూ ఉండాలా? ఏడెవరికి మా కౌన్సిల్కి ఏం రూపాయి ముట్టడంలే. బయట జనాభా మాత్రం కౌన్సిల్ తినేస్తాడు పేరు, మాకెందుకు ఆ చెడు పేరు? ఎంతవరకు గమ్ముంటాం? మాకు ఓపిక ఉంది కొద్ది వరకు. మేము మీకు ఎన్నిసార్లు చెప్పాము ముప్పై ఐదు లక్షలు వర్క్ ఉంది, గత ఆరు నెలలు మీకు చెప్తానే ఉన్నాం మేము. మొన్న చెప్తే ఏమన్నారు? హుదాయ్ తుఫాన్ అన్నారు. హుదాయ్ తుఫాను రాలా, చింతకాయ తుఫాను రాలా, జాతీయ విపత్తు వస్తే అప్పుడు ఏమైనా చెప్తారేమో దానికి.
మీ వార్డులో కొంత వర్క్ అయితే జరిగిందండి.
మళ్ళా కొంతవరకు అంటారు
ఇప్పుడు డ్రైన్లు చేశాడు కదండి, సైట్ చేశాడు, అక్కడ సైట్
ఎవరు? అంటే ముప్పై ఐదు లక్షల వరకు చేయకపోయినా ఇబ్బంది లే, కొంతవరకు చేస్తే చాలా.
జరిగింది. సైట్ డిస్ప్యూట్ పైప్ లైన్స్ ఉన్నాయి కదా, ఈ పక్క ఈ పక్క తవ్వి నేను చెప్తాను కదండి.
ఎవరు ఎవరు చెప్పారు సైట్ డిస్ప్యూట్ అని? నా చెప్పారా? నా చెప్పారా?
అతను అనేది ఏంటంటే బీపీ పల్స్ డౌన్ అయిపోయినప్పుడు
నా చెప్పారా?
అట్లా కాదండి, రైట్ సైడ్ తవ్వాం కదా, ఇప్పుడు రైట్ సైడ్ తవ్వించాము పైప్ లైన్, రైట్ సైడ్ తవ్వించాము, మళ్ళీ బూడిపిచ్చేసారు కదా మీరు, మీరే వచ్చి బూడిపిచ్చేయండి, ఇది ఇట్లా కాదు వాళ్ళు ప్రైవేట్ సైట్ అని చెప్పి ఈ పక్క తవ్వి తవ్వించాం కదా,
ఎక్కడ వేస్తే పల్స్ వేస్తుంది. అది చెప్తే ఆయన అవసరమైంది. ఆ కాలువ చేయమంటున్నాడు పెరుమాళ స్వామి దేవాలయం కాబట్టి కాలువ చేయమంటున్నాడు. కాలువ అవసరం లేని కాలువ చేస్తున్నారు
ఎవరు
నేను తవ్వించానండి రైట్ సైడ్.
మీరు చూపించారు? కౌన్సిలర్ చెప్పారు మీరు డిస్ప్యూట్ ఉంది సార్ రండి అని చెప్పారు చెప్పారా?
ఎవరికి మీరు వచ్చారంట కదా, కాంట్రాక్టర్ కూడా చెప్పాడు నాకు.
ఎవరు పిలిపిండి, పిలిపిండి నా దగ్గరికి. ఏ కా ఏ కాంట్రాక్ట్ నా దగ్గర వచ్చి మాట్లాడాడు సార్?
అవతల పక్కన పైప్ లైన్ ఉంది, అవతల పక్కన పైప్ లైన్ ఉంది.
అవంతా అనవసరం. నాకు వచ్చి చెప్పాడా, మాట్లాడా? నేను పోయానా? పిలిపిండి కాంట్రాక్టర్ని, ఆ కాంట్రాక్ట్ పిలిపిండి. అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు
వర్కే ఓ జేసీబీకి దాదాపు లక్ష నలభై ఏడు వేల రూపాయలు ఖర్చు పెట్టారు.
ప్రైవేట్ ల్యాండ్ ఎవరు చెప్పారు? ప్రైవేట్ ల్యాండ్ కౌన్సిలర్ గారు చెప్పారా?
లక్ష నలభై ఏడు వేల రూపాయలు జేసీబీతో ఏం పని చేస్తుంటారు వెంకటగిరిలో? ఎన్ని గంటలు చేస్తుంటారు సార్?
కౌన్సిలర్ గారు కౌన్సిలర్ గారు చెప్పారు కదా మీకు,
ఎన్ని గంటలు చేస్తుంటారు? ఎక్కడెక్కడ వర్కులు చేసేది? లక్ష నలభై ఏడు వేలు వర్కులు ఎన్ని గంటలు చేస్తుంటారు అసలు?
కౌన్సిలర్ గారు చెప్పారు.
అంత జంగిల్ క్లియరెన్స్ వెంకటగిరిలో ఉందా?
నేను తవ్వించామన్నా ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి ఆపేశారు, బోర్డు పిచ్చేసి అవతల పక్కన.
సార్? నాకు కాదు చెప్పింది శంకరయ్య అని అతను చెప్పాడేమో. నమస్తే, ఎవరు చెప్పారు నాకు డిస్ప్యూట్ అని చెప్పారు? నువ్వా? నా దగ్గరికి వచ్చావు నువ్వా? ఎప్పుడు చెప్పావు అసలు? నువ్వు కనిపించిన రోజు అయింది నాకు. పడిది మూల సైట్ డిస్ప్యూట్ అని నువ్వు వాళ్ళతో పోవు పోయి మాట్లాడదు, నా దగ్గర రాదు. నువ్వు నువ్వు కనిపించిన రోజులు అయింది ఇప్పుడు.
మూడో వారం నాకు
ఎవరు? నాకు నువ్వు అంగన్వాడీ స్కూల్ దగ్గర వేస్తానని చెప్పావు, కానీ పిసుకుంటాను నాకు చెప్పలా. కనీసం చెప్పావా వర్క్ జరుగుతుంది నేను? నువ్వు అవన్నీ మాకు చెప్పలేదు నాయన. నీ కౌన్సిల్ అంటే గుర్తు లేదు. నువ్వు మీ ఆఫీసర్తో మాట్లాడుకుని పోతాను, మేమేం చేతులు బాధ మేడా? ఏం చెప్పావు? నాకైతే వర్క్ చెప్పలా. నాకు ఇప్పుడు వరకు నువ్వు కనిపిలా, కనిపించి ఆరు నెలలైంది. నువ్వు నువ్వేంది నాతో చెప్పేది వచ్చి? ఎన్ని రోజులు నువ్వు నాకు కనిపించి?
పదకొండు.
ఇది లెక్క పెట్టున్నారు చూడండి ఒకసారి, చూడండి మీరే ఎంత వచ్చింది చూడండి, ఎంత వచ్చింది
చూడండి ఎంత ఉందో.
పదమూడు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల చిల్లర.
ఇప్పుడు దాంట్లో ఇంకో విషయం కూడా గమనించాలి. దాంట్లో వచ్చేసి వర్కర్ స్ట్రైక్ పీరియడ్ అమౌంట్ తీసి చూడండి ఎంత ఉందో.
సార్
వర్కర్స్ స్ట్రైక్ చేశారు ఎప్పుడు? అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పదహారో తేదీ వరకు.
సార్ ఒక్కరోజు క్లీన్ చేసిన దానికి రెండు లక్షల అరవై ఐదు వేలు అవుతుందా?
చెప్పేది ఒకరోజు కాదండి, ఒకరోజు కాదు, నాలుగో తేదీ నుంచి
ఏంటి సార్? ఎన్ని రోజులు చేశారు సార్?
సార్
ఎన్ని రోజులు చేశారు? మేము చేసాం
పదహారో తేదీ వరకు పదమూడు
ఎమ్మెల్యే గారి సొంత
సార్ ఎమ్మెల్యే దగ్గర తిరిగి
రోజులు చేశారు.
సార్ ఉండండి, ఎమ్మెల్యే గారి సొంత నిధులతో
రెండు రోజులు తిరిగి
అవును, రెండు రోజులు చేయించారు సార్, కావాలంటే చేయరు కదా.
సొంత ట్రాక్టర్ సొంత ట్రాక్టర్లు ఊళ్ళ నుంచి పిలిపించి వెంకటగిరి వెంకటగిరి ప్రజలు మర్చిపోవాలా?
సార్. రంగ సముద్రం తీర్థం పాడు డక్కిలు ఎక్కడి నుంచి వచ్చారు వర్కర్లు
మీరు మర్చిపోయారు కావాలా?
మేము మర్చిపోమండి, ఒకటి చెప్పేది వినండి.
మీరు మర్చిపోయారు కావాలా? వెంకటగిరి ప్రజలు ఇంకా మర్చిపోవాలా ఆ క్లీనింగ్ని?
ఎమ్మెల్యే సార్ గారు రెండు రోజులు చేయించినారు.
ఆ క్లీనింగ్ని మర్చిపోలేదు ఇంకా.
నేను చెప్తున్నా వినండి, ఎమ్మెల్యే సార్ గారు రెండు రోజులు చేశారు. ఆ రోజు కూడా ఒక జేసీబీ, మూడు ట్రాక్టర్లు, ఇరవై ఐదు మంది మా వర్కర్లు పనిచేశారు. బయట నుంచి తెప్పించిన వాళ్ళు ఒక్కొక్కరికి ఫోర్ ఫిఫ్టీ, రెండున్నర లక్ష కాదండి, పదమూడు రోజులు అది.
ఎవరు అవును, ఇరవై ఐదు మంది వర్కర్లకి ఎంత ఇస్తారు మీరు? ఇరవై ఐదు మంది వర్కర్లకి రెండున్నర లక్షలు ఇస్తారా? రెండున్నర లక్షలు మీరు ఇచ్చున్నారు ఈడ, రెండున్నర లక్షలు ఇచ్చున్నారు.
ఒక రోజు కాదు, పదమూడు రోజులు పని. అవునండి, పదమూడు రోజులు వర్క్ అది.
మేము మేము అడిగిన దానికి వాళ్ళకి సమాధానం చెప్పండి మీరు.
అడిగిన దానికే చెప్తున్నాను,
లక్ష నలభై ఏడు వేలకి ఎన్ని రోజులు జేసీబీ పనిచేసింది?
పదమూడు రోజులు పనిచేసింది.
పదమూడు రోజులు, రోజుకి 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 ఎన్ని గంటలు పనిచేసింది?
ఒక J C B plus three tractors nine hours పైన వర్క్ చేసి ఉంటుంది.
ఏది రోజుకి ఎనిమిది గంటల కన్నా ఎక్కువ జేసీబీ పనిచేయదు. ఎనిమిది గంటలు పనిచేస్తే రెండు వందల పద పదకొండు గంటలు వస్తుంది అమౌంట్కి. ఒకసారి లెక్క చూసుకోండి కావాల్సి అట్లా పదిహేడు రోజులు పనిచేయాలి, పదిహేడు రోజులు జేసీబీ పనిచేయాలి.
చూడండి, ఒక జేసీబీ ప్లస్ త్రీ ట్రాక్టర్స్ అది. నేను చెప్తున్నాను వినండి, ఒక జేసీబీ ఒక జేసీబీ కాదు, ఒక జేసీబీ ప్లస్ త్రీ ట్రాక్టర్స్ అది.
పద్దెనిమిదో సార్ పద్దెనిమిదో పద్దెనిమిదో తేదీకే మనకు జాతర. మనం ఆల్రెడీ ఒక వారం చార్ట్ అయిపోయిన తర్వాత మనం మీటింగ్ పెట్టుకున్నాం. మీకు గుర్తుందా లేదో?
మేడం, జాతర అయిపోయిన తర్వాత జాతర లేని రోజు నాలుగో తేదీ నుంచి స్ట్రైక్ స్టార్ట్ అయితే పదహారో తేదీ వరకు పదమూడు రోజుల పాటు స్ట్రైక్ జరిగింది.
నాకు గుర్తుంది. జాతర అయిపోయిన తర్వాత మనం ఆమోదం తీసుకున్నాం. ఏం మేడం?
దాంట్లో ఒక జేసీబీ ప్లస్ ఒక త్రీ ట్రాక్టర్స్ కంటిన్యూగా వచ్చాయి.
కాదు, మీరు ఒక ప్రైవేట్ ల్యాండ్ క్లీన్ చేయించేదానికి దాని మీద ఖర్చు పెడతారా?
అది కాకుండా
జానపాటి రమణాను వెంకటరమణ ల్యాండ్ క్లీన్ చేపి మురళి ఆ ల్యాండ్ క్లీన్ చేయించాలని మన జేసీబీ జేసీబీ డబ్బులు పెడతారా?
దానికి కాదు.
ఎక్కడ ఎక్కడ
ఏది మన రామలింగేశ్వర స్వామి దేవాలయం పక్కన విఆర్ చేసి ఆపోజిట్ రామలింగేశ్వర స్వామి దేవాలయం పక్కన ఏది
విఆర్జేసీ ఆపోజిట్.
సార్.
బస్ షెల్టర్ గురించి అని చెప్పి మన జేసీబీ వర్క్ చేసింది ఆడ.
సార్ మా చైర్పర్సన్ గారు, మనం పెద్దవరం కాడి నుంచి మల్లమ్మ గుడికి పోయే దాంట్లో సత్తా ఉంది కదా, దానికి ఎంత బెస్ట్ తోలేరు?
దానికి దాదాపు లక్ష ఒక ఒక ఆల్రెడీ ఆడ ఆల్రెడీ వేసున్నారు. ఏది కల్వర్ట్ మామూలు దీంతో పోసున్నారు మొత్తం. దాని మీద మీరు చదివి పోలేరమ్మ దగ్గర మీరు తోలే ఉన్నారు కానీ పోలేరమ్మ లేని దగ్గరికి తోలడం ఎందుకు వస్తూ ఉంటారు.
కంపాల కంపాల కంపాల
దాన్ని ఏమైనా రెక్టిఫై చేశారా?
అంటే మనం టెంపరీగా చేసుకోకపోతే ఇబ్బంది కదండి. ఆ వెహికల్స్ విఐపీస్ విఐపీస్ వస్తారు, విఐపీస్ వచ్చినప్పుడు
టెంపరవరీ ఇప్పుడు అదే డస్ట్ అదే డస్ట్ కానీ ఒక ట్రాక్టర్ తోలుంటే ఇబ్బంది లేదు సార్. ఆ పక్కన ఉన్న ఇళ్ళు ఉన్న వాటి తోలే ముందేశారు దాంట్లో. ఆ బగి ఆవుల భగీరథ హాస్పిటల్ ముందు భయంకరమైన గుంటలున్నాయి, పోయి చూడండి. మెయిన్ రోడ్డు మన అందం ఏడనో చూడరు, పాత బస్ స్టాండ్లోకి వచ్చేటప్పుడు చూసేస్తారు.
సార్ ఇది పర్మనెంట్ సొల్యూషన్ కదా సార్. టెంపరీగా ఏంటంటే ఫెస్టివల్కి మూడు నాలుగు రోజులు ఇబ్బంది లేకుండా విఐపీస్ వచ్చినా
అంటే మూడు నాలుగు రోజులు విఐపీల గురించి చూస్తే ఇంకా ఊర్లో వాళ్ళు సంవత్సరాల తరబడి అట్లే ఉండాలంట మీ ఉద్దేశము.
డస్ట్ పర్మనెంట్ చేసుకోవాలి.
కాస్త వాళ్ళ మీద పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు మీరు ఖర్చు పెట్టేసి పదకొండున్నర లక్షలు దాదాపు రెండు లక్షల రూపాయలు డస్ట్ ఖర్చు పెట్టి దాని దాని కనీసం
పర్మనెంట్ అంటే బీటీ రోడ్ డస్ట్ లక్ష లక్ష డెబ్బై ఏడు వేలు సార్.
దాంట్లో జిఎస్టీ ఉంటుంది మళ్ళీ.
దీనిలో మళ్ళీ జిఎస్టీ
జిఎస్టీ కానీ దాంట్లో కానీ తోలు కానీ ఉంటే జిఎస్టీ కొనగా నీకు చేసిన
అంటే డస్ట్ ఆడ పెట్టింది ఒక లక్ష డెబ్బై ఏడు వేలు కదా సార్, దాంట్లో ట్వెల్వ్ పర్సెంట్ ఎంతో జిఎస్టీ ఉంటుంది మళ్ళీ.
లక్ష డెబ్బై ఏడు వేలు.
సార్.
దాంట్లో తీసేసి రిమైనింగ్ అమౌంట్ మాత్రమే డస్ట్ ఉంటుంది.
అది పోంగా అమౌంట్ సార్ అది సార్.
లేదండి,
ఆ జిఎస్టీ పోంగా నెట్ అమౌంటే వాళ్ళకి వచ్చిన బిల్లు
మీరు బిల్ ఇచ్చిన అమౌంట్ సార్ అది,
ఏమో అకౌంట్
మీకు
జిఎస్టీ కలిసి
మీరు బిల్ ఇచ్చిన అమౌంట్ అది.
జిఎస్టీ
బిల్లు.
సార్, జిఎస్టీ కలిసే నెట్ అమౌంట్లో జిఎస్టీ కలిసే ఉంది.
కలపండి, జిఎస్టీ కలిపే, జిఎస్టీ కలిపి
కాంట్రాక్ట్ కట్టుకోవాలి, కొత్త రూల్ అది. మనం కట్టం ఆఫీస్ తరఫున. జిఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ కలిసే ఇస్తాం వాళ్ళకి. వాళ్ళు కట్టినా కట్టకపోయినా వాళ్ళకి పెనాల్టీ పడుతుంది.
ఉంది సార్, మొత్తం పదమూడు టన్నులు అది ఉంటుంది.
అవును, ఎంత కాబోతుంది మొత్తం మీద? మీరు ప మీరు పదిహేను లక్షలకి ఆమోదం తెలుపుకుంటే పదకొండు పదమూడు లక్షల చిల్లర బిల్లు ఇచ్చేసి ఇంకా దాంట్లో
ట్వెల్వ్ పర్సెంట్ సార్.
ఎక్కడండి పదమూడు లక్షలు కాదు, అది స్ట్రైక్ పీరియడ్కి జాతర పీరియడ్కి సంబంధం లేదు.
ఇంకొచ్చేది
స్ట్రైక్ పీరియడ్ వేరే, జాతర అయిన నాలుగో తేదీ నుంచి పదహారో తేదీ వరకు స్ట్రైక్ పీరియడ్, దానికి ఎంత అమౌంట్ చూడండి. అది కాకుండా రిమైనింగ్ జాతర ఖర్చు పెట్టింది ఇక్కడ ఎనిమిది ఎనిమిది లక్షల డెబ్బై వేలు ఖర్చు పెట్టినారండి జాతరకి.
చూడండి సార్.
మనం కౌన్సిల్ అప్రూవల్ తీసుకునేది వచ్చి పదకొండు లక్షలు. చూడండి ఒకసారి క్లారిటీగా చూడండి.
అవును, మేము క్లారిటీగానే చూసాం సార్. మీరు లెక్కల మాస్టర్ అయ్యుండొచ్చు, మీరు లెక్కలు బాగా చూసుకోండి, మాకు కూడా తెలియదు కొంచెం మాస్టర్ కోసం ఉండొచ్చు, దానికి సంబంధం కాబట్టి మేము చూసుకున్నాం.
లెక్కల మాస్టరు దానికి దీనికి సంబంధం లేదు.
ఇది ఇది కూడా మీరు కరెక్ట్గా చూసుకోకపోతే ఎట్లా మేము అడుగుతా ఉన్నాము.
మీరు కరెక్ట్గా చూసుకున్నాం కాబట్టి ఫిగర్ చెప్తున్నాను నేను.
అవును, మీరు వేసిన మీరు వేసిన కార్డు చూపిస్తారు పండి, మీరు
చూడండి ఇక్కడ
మొత్తం పదమూడు లక్షలు, పదమూడు లక్షలు.
వేసిన కార్డు చూపిస్తారు పండి, పోదాం పండి. సార్ డి గారు, మీరు ఎన్ని ఎన్ని క్యూసీలు వచ్చాయి, క్యూబిక్ మీటర్లు ఎన్ని వచ్చాయి పండి పోదాం పండి.
దాంట్లో స్ట్రైక్ స్ట్రైక్ పీరియడ్లో వచ్చేది one point seven nine labour charge, vehicle charge వచ్చి రెండు లక్షల అరవై నాలుగు వేలు, రిమైనింగ్ మిగిలింది ఎనిమిది లక్షల
కనీసం దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మిగిలి ఉండదా? వర్షాలు ఏమి రాలేదు,
ఓకే, వెళ్దాం, ఫీల్డ్లోకి వెళ్దాం.
డెబ్బై వేలే.
పోదాం పండి, పోదాం పండి,
జాతరకి మనం పదకొండు లక్షలకు అప్రూవల్ తీసుకుంటే ఖర్చు పెట్టేది ఎనిమిది లక్షల డెబ్బై వేలే.
పోదాం పోదాం పండి, వర్క్ కాడికి పోదాం పండి. ఎక్కడెక్కడ చేశారు వాళ్ళు
నా బడ్జెట్ మీటింగ్ నా బడ్జెట్
స్పెషల్ మీటింగ్ వస్తూనే
బడ్జెట్?
ఏంటమ్మా బడ్జెట్ మీటింగ్
ఇప్పుడు
ఉంటాయి.
అంటే మోసం చేస్తా ఉంటే జనాభాను మోసం చేస్తుంటే మీటింగ్ అవసరమా?
టూ టూ మంత్స్ అసలు ఈ ఐదో సంవత్సరం బడ్జెట్కి వచ్చాము. ఈ బడ్జెట్ గురించి లెక్కల గురించి ఎవరికైనా తెలుసా?
మేము గతంలో కూడా చెప్పాము, రెండు మూడు రోజుల ముందు
నేను గుండెల మీద చేసుకొని చెప్తున్నా, దీని గురించి దీని గురించి ఎవరికైనా ఇక్కడ ఉండే
టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నా
రెండు రోజుల ముందు ఎక్స్ప్లెయిన్ చేయమని మేము ఖచ్చితంగా చెప్పాము.
వాళ్ళకి ఇక్కడ ఉండే వాళ్ళకి ఏమైనా అవగాహన ఏమైనా నేర్పించారా, కల్పించారా ఈ బడ్జెట్ గురించి?
ten years ten years experience నా మీరా?
కనీసం ఆ ఎక్స్పీరియన్స్ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కూడా ఇలా ముందు పనిచేయలేదు.
నాకు ఎక్స్పీరియన్స్ లేదు, అంటే అది తెలిస్తే చాలా.
లెక్కల ముందు పని చేయదు. ఓ లెక్కల ముందు పని చేయము మనం.
ఇలా నోటీస్ కూడా
ముప్పై సంవత్సరాలు ఇండస్ట్రీ అయిన ఉపయోగం ఏమన్నదే?
మా మీటింగ్ కావాలంటే రేపు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమిలే.
ఇది ఇది ఐదో సంవత్సరం, ఇది ఐదో సంవత్సరం బడ్జెట్.
రేపు సండేనా? రేపు సండే.
మండే పెట్టండి, మండే పెట్టండి.
ఈ ఐదో సంవత్సరం బడ్జెట్లో ఏముందని చెప్పి కనీసం పాపం చదువుకున్న మా ఆవులు ప్రహ్లాదం లేకపోతే డిగ్రీ చదువుకున్నాడు, దీని గురించి ఏం తెలుసు ఒకసారి చెప్పని చెప్తాం పాపం. అదే రకంగా మాకేం తెలియదు మా మణిగారి గురించి చెప్తాం, ఆయనకేం తెలుసో చెప్పని చెప్తాం.
నీకేం తెలుసా?
ఇద్దరు చాలు, ఆయన ఒక ఆయన, ఒక ఆయన చదువుకున్న ఆయన, చదవలేని ఆయన, ఆ ఇద్దరు ఏం తెలుసో చెప్పని చెప్తాం చెప్పండి.
ఆయన ఒకటే మాట చెప్పారు, పెద్ద చెప్పాలన్నాడు ఆయన.
ఐదో సంవత్సరం కూడా గడిచిపోయింది.
చాలు కౌన్సిల్ బడ్జెట్ని వినిపిస్తారు. మీకు అర్థం కాని అంశం ఉంటే చెప్పండి. తరువాత మన వైస్ చైర్మన్ గారు కానీ ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ గారు కానీ మీరు
ఓ కాదమ్మా,
బడ్జెట్ అయిపోతే ఇంక చెప్పేది ఏం లేదు.
ఏం చెప్పినా అన్నీ చేస్తారు.
బడ్జెట్ అయిపోయిన తర్వాత ఇంకేముంది?
బడ్జెట్ అయిపోతే ఇంక చెప్పేది ఏం లేదు.
పోయినసారి కూడా అయిపోయిన తర్వాత లెక్కలు
పోయినసారి
లేదు,
చెప్పారా, లేట్ అయింది.
కూడా వైస్ చైర్మన్ ఇచ్చాడు, మీ కాగితం
బడ్జెట్ అయిపోతే ఇంక చెప్పేది ఏం లేదు.
మేము ఎమ్మెల్యే గారి ముందే
ఇచ్చారు కదండి,
మీ సమస్యలు
కనుక్కుంటాం అప్పుడు.
ఇచ్చేసి వెళ్ళిపోయి.
పరిష్కరించాకే ఆమోదం రాస్తాము.
ఏ ఏముంది ఆమోదం?
కానీ ఒకసారి బడ్జెట్ వినండి.
అమ్మ ముందు ఇది కానివ్వండి, ఇది అయిన తర్వాత దాని తర్వాత చూస్తారు.
బడ్జెట్ అయిపోతే ఇంకేం చెప్పేది ఏం లేదు.
ఆయన ఒకే
నాలుగున్నర సంవత్సరం నుంచి
ఆయన పోయి కాంట్రాక్ట్ రమ్మని చెప్పండి.
మాట, నాదేం తప్పు లేదు, కౌన్సిల్ తీర్మానం చేసిందని అనేసి ఒకేసారి తప్పించుకున్నారు.
అయిపోయినాం మనము. ఏదే మొత్తం దోషులుగా దోషులుగా మిగిలి ఉన్నాము ఇప్పుడు కౌన్సిలర్లో.
కౌన్సిల్ తీర్మానం చేసినా ఎందుకు జరగలేదు
మనం ఏదో కమిషన్లు తీసుకొని తినేసినామని మనకైతే సంబంధం ఉంటే మీరే ఆలోచన చేయండి.
వేరే ఇష్యూలో
ఏమ్మా మీకెవరు సంబంధం ఏమన్నా ఉందా?
మనం ఏమన్నా లక్షల కోట్ల రూపాయలు కమిషన్లు ఏమన్నా మనం తీసుకుంటున్నామా?
ఉండు మీకేమైనా సంబంధం ఉందా?
నా నాకేం సంబంధం లేదండి,
ఫోర్ ఫోర్ పర్సెంట్ మీకు వేసేదానికి మీకు ఏమైనా సంబంధం ఉందా?
రామ్మా, మీరు కూడా రాండి.
ఏమి లేదు.
ఏమి లేనప్పుడు మాకు లేదు.
మేము అనుకుంటే ఏందని
మీ సమస్యలకి మీ మీ సమస్యలకి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను.
జనాభాల దగ్గర మాత్రం మేము పర్సెంటేజ్ దగ్గర తీసుకుంటామా? అటు చేయండి, సపోర్ట్ చేయండి.
ఎందుకంటే ప్రజాప్రతినిధులు మనం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకూడదు.
గౌరవ శాసనసభ్యులు నిన్న కూడా నాలుగో వార్డులో స్పష్టంగా చెప్పారు, క్వాలిటీ ఉంటేనే చేయమంటది. పోతానండి ఐదో వార్డు పోతానండి. ఎందుకు ఐదో వార్డు ఎందుకు? స్వయంగా పద్నాలుగు వార్డులో మీ వార్డులో చేయలే, చేశారా క్వాలిటీ వర్క్?
చేయలేదు, చేయలేదు.
దాని ఎవరు తప్పు? ఎవరు తప్పు?
కాంట్రాక్టర్ తప్పు, అధికారుల తప్పు, అధికారుల తప్పు, పర్యవేక్షణ లోపం, పర్యవేక్షణ లోపం, పర్యవేక్షణ.
కాంట్రాక్టర్ తప్పు అని చెప్పడంలా. నాకు తెలిసినంత వరకు చైర్పర్సన్ డబ్బులు తీసుకునేసింది, దానివల్ల కాంట్రాక్టర్ నీకు ఏం లేదన్నాడు. ఇంకొకటి ఇంకొకటి అవునమ్మా, రైల్వే స్టేషన్ కాడి నుంచి మనం బ్రహ్మరాంబ వరకు పైప్ లైన్ వేసాం కదా, ఎంత ఇచ్చారు సార్ దానికి బిల్లు?
అవును, బిల్లు ఇవ్వలేదండి.
ఉండుమా, ఉండు, ఎంత ఇచ్చారు
ఇప్పుడు పైపులు మ్యానుఫ్యాక్చర్ వరకు ఇంతకుముందు ఇచ్చున్నారు.
సార్? నేను అడిగింది అది కాదు, మీరు బిల్లు ఎంత ఇచ్చారు కాంట్రాక్టర్కి?
అది చూడాలండి, నేను లేనప్పుడు చూసి చెప్తాను.
అంటే మీరు మేము అడిగిన దానికి ఏం లేవు.
అంటే చూసి చెప్పాలా, నాకు తెలీదు.
ఇప్పుడు వాటర్ ఎందుకు సార్? ఇప్పుడు అవుతూ ఉన్నారు కదా మీరు డ్యూటీలో సార్, ఇప్పుడు అవుతూ ఉన్నారు కదా డ్యూటీలో మీరు, వర్క్ అయిపోయింది కదా, కంప్లీట్ వర్క్ అయిందా లేదా?
అది లోయరింగ్ లోయరింగ్ లేయింగ్ ఇప్పుడు చేసి తీసుకురా. బిల్ ఇంకా కాల లోయరింగ్ లేయింగ్ జరుగుతూ ఉంది. లోయరింగ్ లేయింగ్ చేస్తూ ఉన్నారు.
సార్?
అంటే కంప్లీట్ వర్క్ అంటే కాకుండానే
మీరు మీరు వచ్చి ఇక్కడికి ఎంతకాలం అయింది సార్?
నేను వచ్చి నైన్ మంత్స్ అయింది.
రోడ్డు వేసేస్తారా
నైన్ మంత్స్ అయింది. నైన్ మంత్స్ నుంచి అసలు అది ఏ వర్క్ ఏ ప్రోగ్రెస్లో ఉందో చూసుకోకుండా ఒక డిఈ గారుగా Sir.
లోయరింగ్ లేయింగ్ జరుగుతుంది. Supply of pipes already ఇంతకుముందు బిల్ ఇచ్చున్నారు.
సార్ అది కాదు సార్, ఇప్పుడు ఒక కాంట్రాక్టర్కి మిగిలేది ఏంది?
సార్? బిల్లు వద్దు సార్, బిల్లు విషయం మాట్లాడుతున్నాము
పైపుల్లో ఆ వచ్చిన వాటిలోనే మిగిల్చుకొని తీసుకునే పరిస్థితి, సరేనా? ఆ తర్వాత ఏం జరిగింది జరగంది అనేది మళ్ళీ నెక్స్ట్.
మా బిల్లు గురించి వద్దు, మా బిల్లు గురించి వద్దు, అసలు వర్క్ పూర్తి అయిందా లేదా?
ఫైవ్ వర్క్ ఉందండి, బ్యాలెన్స్ టెస్టింగ్ జరగాల అంతే మొత్తం.
ఓకే ఓకే ఇప్పుడు సార్
అది జరగలేదు కదా తొమ్మిది నెలల నుంచి. ఆహా, ఇంకుండేది ఇంక మాది రెండు నెలలు సార్, మూడు నెలలు మా పరిస్థితి. ఈ మూడు నెలల్లో కూడా చేయకుండా ఆపుతాము సార్.
సార్ ఇప్పుడు పని జరుగు అడ్డ రోడ్లో పని జరుగుతుంది.
గతంలో గతంలో ఈరోజు ఏ రకంగా సమ్మర్ స్టోరేజ్ తెల్ల ఏనుగు మాది ఉండదో అని మేము కౌన్సిల్లో అడుగు పెట్టే ముందుటికే దాన్ని హ్యాండ్ ఓవర్ చేయలేదు. గత కమిషనర్ చేసిన పాపం వల్ల ఈరోజు వెంకటగిరి ప్రజలు దాదాపు కోటి రూపాయలు పోగొట్టుకుంటారు. ఏది లీకులకి, వాటి వేసిన దానికి, ఇటు వేసిన దానికి.
అవతానే ఉంది నా అంది వాస్తవం. మీరు
ఈరోజు కోటి రూపాయలు పోగొట్టుకున్నాం వెంకటగిరి మున్సిపాలిటీ.
అవునమ్మా, ఇప్పుడు పైప్ లైన్ వేశారు
ఇప్పుడు మా పరిస్థితి అయిపోద్ది, మేము వెళ్ళిపోతాం ఈ మూడు నెలల తర్వాత. అప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా మీరు కాంట్రాక్టర్ దగ్గర? మేము వెళ్ళిపోతాము. తొమ్మిది నెలలు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని సార్, తొమ్మిది నెలలు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని డిఈ గారుగా మేము మూడు నెలలు అయిపోయిన తర్వాత మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా వాటి దగ్గర?
ఇప్పుడు టెస్టింగ్ జరగాలి సార్. ఇప్పుడు అడ్డ రోడ్లో జరుగుతుంది
ఎందుకు చేయడం లేదు
సార్. టెస్టింగ్ ఏం చేస్తారు సార్ మీరు?
ప్రజెంట్.
ఆల్రెడీ సెంట్రల్ లైటింగ్ అని వేసేసారు తార్ రోడ్డు. వాళ్ళు ఆల్రెడీ చెప్పారు, మీకు కూడా ఇంటిమేషన్ ఇచ్చారు. మేము రోడ్డు వేస్తాం, మీరు ఏదైనా లీక్ ఉంటే ఇప్పుడే చూసుకోండి అనేసి. మనం ఎవరు పట్టించుకోరా?
టెస్టింగ్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళే రెక్టిఫై చేయాలా.
ఏ ప్రాబ్లము అంటే తవ్వేస్తారా?
They రెస్ they రెస్ కాంట్రాక్టర్ రెస్పాన్సిబిలిటీ.
ఇప్పుడు తార్ రోడ్డు వేసిన దాన్ని తవ్వేస్తారు మీరా? ప్రాబ్లం
అవసరం ఉంటే సైడ్ బర్మ్లో వేస్తున్నారు, సెంటర్లో ఇలా పైప్ లైన్ సైడ్ బర్మ్లో వేస్తున్నారు, సైడ్ బర్మ్ ఉంది కదా పోయింట ఎక్కడైనా ప్రాబ్లం
ఏంది అంటే ఇప్పుడు తార్ రోడ్డు దాని పైన పడలేదంటారా? నేను చెప్పేదా? నేను చూపించేదా? తార్ రోడ్డు దాని పైన పడి ఉన్నా నేను చూపించేదా?
కొంత బిట్టు వచ్చింది
సార్?
సార్ మీరు కాంట్రాక్టులకు ఎందుకు భరోసా ఇస్తారు?
సార్ అదే సార్, మిమ్మల్ని అధికారులను అవగాహన పెట్టుకోమన్నాం.
మాకు అర్థం కావడంలే.
అందుకనే ఒక ఎలక్ట్రిసిటీ వాళ్ళు, ఒక మున్సిపాలిటీ వాళ్ళు, ఒక రెవెన్యూ వాళ్ళు అందరూ ఒక దగ్గర కూర్చొని ఒక అవగాహన మీద కానీ వస్తే రోజు మార్చి రోజు పనిచేసేదానికి ఉండదు, ఒకే లెవెల్లో పని జరుగుతుందని అని చెప్పి గత కొన్ని మీటింగులు
కాంట్రాక్టులు భరోసా ఇస్తున్నారు తప్ప మీరేం చేసిందేమలే
సార్.
అర్చి చెప్పాము.
మేము సార్ మేము కోఆర్డినేషన్ మేము కోఆర్డినేట్ చేసుకుంటా ఉంటాం సార్.
నష్టపోతారు వెంకట, అంతిమంగా నష్టపోయేది వెంకటగిరి ప్రజలు.
బయట
వెంకటగిరి ప్రజలు ఎందుకంటే పన్ను కట్టి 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 నష్టపోతున్నారు
సార్. ఇరిగేషన్ వాళ్ళతో ఆర్ఎన్బి వాళ్ళతో మేము కోఆర్డినేషన్ చేసుకుంటూనే ఉంటాం
సార్. ఇప్పుడు మీకు ఎన్నిసార్లు చెప్పినా మీలో మార్పు లేదు.
సార్. రోడ్డు వేయక ముందే మనం చేసుకోవాలి సార్.
మార్పు లేనప్పుడు ఏం చేయగలుగుతారు?
రోడ్డు వేసేస్తున్నారు, మనం ఏం చేసేది? నేను చైర్పర్సన్ చెప్పండి, ఆమె ఏమైనా బాధ్యత ఇస్తుందేమో.
sir. Ten percent B T road బ్యాలెన్స్ అంతా బర్మ్లో ఉంది మేడం.
ఏమో మీరు ఏమైనా బాధ్యత ఇస్తారా? లీక్ లేదన్నా ఓకే.
అవసరం ఉంటే తవ్విస్తాం మేడం.
ఏందినా
రైల్వే స్టేషన్ కాడ నుంచి భ్రమరాంబ వరకు పైప్ లైన్ వేశారు, దాంట్లో డ్యామేజ్ అవుతే మీరేమైనా రెస్పాన్స్ ఇస్తారా?
నేనెందుకు రెస్పాన్సిబిలిటీ అవుతాను?
డిపార్ట్మెంట్ ఇస్తారా?
అధికారులు రెస్పాన్సిబిలిటీ అవుతారు. మనకు టెక్నికల్ పాయింట్స్ తెలియవు కదా, మనం శాంక్షన్ చేసి ఇస్తాము.
ఇమ్మని చెప్పండి, ఇమ్మని చెప్పండి. ఇప్పుడు మనం లైన్ వేయక ముందే మనం టెస్టింగ్ చేసుకోవాలి.
అవును.
ఈ రోజు వరకు వాటర్ ఎందుకు వదలలేదు?
లైన్ అది కాదు లైన్.
కనీసం ట్రైల్ కైనా వదలాలి.